Hey guys, welcome back to Sweety World. ఈరోజు అయితే నెల్లూరుకి వెళ్ళామండి కూరగాయల మార్కెట్కి. ఎలా ఉంటుంది నెల్లూరు కూరగాయల మార్కెట్ అనేది బయట నుంచే మీకు మొత్తం అయితే చూపిస్తాను. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఇక్కడ బయట అన్ని ఇక్కడ ఇదైతే రైతు బజార్ అనమాట. ఇక్కడ నుంచి లో మనము స్టార్ట్ అవ్వాలి. ఇవి రోడ్డు మీద అన్ని ఫ్రూట్ షాపులు అవన్నీ పెట్టుకో ఉంటారు.
ఆ,
ఇక్కడ మొత్తం బయటే దొరుకుతాయి. కూరగాయల మార్కెట్లోకి అవసరం లేదు అనుకున్న వాళ్ళు అన్నీ బయటే తీసుకోవచ్చు. పూల షాపులు, ఫ్రూట్స్, ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి బయట. చూడండి, ఇదైతే పూల మార్కెట్.
ఆగిపోయింది బండి.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. చూపిస్తా అండి, చాలామంది చూడకుండా ఉంటారు. నెల్లూరు అండి, నెల్లూరు కూరగాయల మార్కెట్ అయితే చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
భలే తీస్తున్నా తెలుసా నేనా కెమెరాని భలే ఒక రే లైట్గా ఒక రేంజ్లో పెట్టుకొని. అయిపోతుందా? ఉంటమ్మా పాలకూర పోసేద్దామా?
ఏంది ఉంటుంది లేరా.
ఈ దగ్గర కూడా కొన్ని కొనాల.
నువ్వు బాయ్ ఫస్ట్. డాడీ మా
ఇంకేం కావాలమ్మా?
తీసుకో తీసుకో.
ఆదివారం ఉంటుందా?
వంకాయలు కూడా చిన్నగా ఉన్నాయమా?
ఆ?
వంకాయలు కూడా చిన్నగా ఉన్నాయి.
కాకరకాయలు ఎంత అడుగు? ఏంది వీడియో తీస్తున్నాడు పిల్లోడు? ఏంది వీడియో తీస్తున్నాడు ఆ పిల్లోడు అంటున్నా.
ఫస్ట్ చూపించిందంతా పెద్ద మార్కెట్ అండి. అక్కడైతే చాలా షాపులు మూసేసి ఉన్నాయి. కావాల్సిన వరకు తీసుకొని, ఇదైతే రైతు బజారు, దాని పక్కనే ఉంటుంది. ఇక్కడికి వచ్చి కొన్ని కొన్నాను.
తీసుకో.
ఎంత? యాభై ముప్పై
ఏందయ్యా? ఏ బ- వద్దు.
ఇదైతే అండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.